హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు మనం చూడబోతున్న వీడియో వచ్చేసి చీరాల పట్టణం ఆంధ్రప్రదేశ్లోని ప్రకాశం జిల్లాలో ఉంది. ఈ చీరాల బీచ్ చాలా ఫేమస్. అంటే ఇక్కడ టెక్స్టైల్ ఇండస్ట్రీస్ ఎక్కువగా ఉండడం వల్ల మినీ బాంబే అని కూడా పిలుస్తుంటారు. పర్యాటకులు ఎక్కువగా తెలుగు రాష్ట్రాల నుండి చూడడానికి వస్తూ ఉంటారు. హైదరాబాద్కి దగ్గరలో ఉండే బీచ్ ఏది అంటే ఈ చీరాల బీచ్. ఇక్కడ ఖమ్మం నుండి వెళ్ళాం కాబట్టి బై రోడ్ అయితే 4 అవర్స్ జర్నీ ఉంటుంది ఖమ్మం నుండి. ఇక్కడ హోటల్స్ ఎక్కువగా ఉండవు, కానీ రిసార్ట్స్ ఎక్కువగా ఉంటాయి స్టే చేయడానికి. చూస్తున్నారు కదా, హనుమాన్ విగ్రహాలు ప్రతి చోట ఉన్నాయి. చూడడానికి చాలా అందంగా కనిపిస్తున్నాయి. వీకెండ్స్ అండ్ ఫెస్టివల్ టైంలో క్రౌడ్ ఎక్కువగా ఉంటుంది. మిగతా రోజుల్లో వెళ్తే చాలా ఫ్రీగా ఉంటుంది. ఇక్కడ ముఖ్యంగా మనం చూడవలసినవి సూర్యలంక బీచ్ బాపట్ల, చీరాల బీచ్ రెండు చూడొచ్చు. చీరాల బీచ్ అయితే మత్స్యకారులతో అండ్ ఓడలతో బిజీగా ఉంటుంది. ఈవినింగ్ టైంలో వెళ్తే చూడొచ్చు రకరకాల చేపల్ని. చూస్తున్నారు కదా, వ్యూ ఎంత బ్యూటిఫుల్గా ఉందో, నీట్గా అండ్ బ్యూటిఫుల్గా కనిపిస్తుంది. ఈ చీరాల బీచ్కి అండ్ సూర్యలంక బీచ్కి టూరిస్టులు ఎక్కువగా వస్తూ ఉంటారు. ఎక్కువ మంది ఈ సూర్యలంక బీచ్కి ప్రిఫర్ చేస్తూ ఉంటారు. ఎందుకు అంటే చాలా ప్రశాంతంగా పరిశుభ్రంగా ఉంటుంది. ఫ్యామిలీతో కలిసి వెళ్తే పిల్లలు చాలా బాగా ఎంజాయ్ చేస్తారు.
ఏం తెలుసు పోలీస్.
రిటర్న్ జర్నీలో వచ్చేటప్పుడు విజయవాడలో కనకదుర్గ అమ్మవారిని దర్శించుకొని వచ్చారు. మీలో ఎవరైనా ఈ బీచ్కి వెళ్ళి ఉన్నట్టయితే కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి ఎలా ఉంది అనేది. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి. అండ్ ఈ ఛానల్లో ఉన్న అన్ని వీడియోస్ చూసి మీకు నచ్చినట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరికీ thank you, thank you so much all for supporting us.